పరలోకం ఉందని తెలుసు, పాకిస్తాన్ ఉందని తెలుసు, యెరూషలేము దేశం ఉందని తెలుసు, కానీ ఆ దారి తెలిసినవాడు మనకి కావాలి. దారి తెలీదు. ఆ దారే యేసుక్రీస్తు ప్రభు. ఆయనతో ప్రయాణం చేద్దాం. ఎక్కడికి చేరుకుందాం? ఎక్కడికి చేరుకుందాం? ఎక్కడికి చేరుకుందాం? ఎక్కడికి చేరుకుందాం? దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు పరలోకం వెళ్ళడానికి? అయితే తోడుగా ఎవరిని మీరు కలిగి ఉండాలి? యేసయ్యను. మరి నిన్ను ఎవరు రక్షిస్తారు? మరి ఎవరు తీసుకెళ్తారు? యేసయ్య. కాబట్టి యేసయ్యను మనం ఏం చేయాలి? కలిగి ఉండాలి. యేసయ్యను ఏం చేయాలి?
కలిగి ఉండాలి.
కలిగి ఉందామా లేదా?
కలిగి ఉందాం.
కలిగి ఉందామా?
కలిగి ఉందాం.
యేసయ్యను కలిగి ఉందామా?
కలిగి ఉందాం.
జాగ్రత్తగా ఉండండి. దేవుని స్తోత్రం. సార్, మాకు చెన్నై తెలీదు, బస్సు ఎక్కుతున్నాము. మేమందరం బస్సు ఎక్కాము, మీరు మాత్రం బస్సు ఎక్కకండి, మాకు దారి చూపించండి అంటే చూపిస్తారా?
చూపించరు.
అసలు వెళ్తామా?
వెళ్ళము.
లేదు. ఆయన కూడా ఎక్కడ ఉండాలి చెప్పండి అమ్మా? వినపడుతుందా వెనకాల? అయ్యా, తమిళనాడు వెళ్ళడానికి దారి తెలిసిన వాడు బస్సు బయట ఉన్నాడు. మనందరం బస్సు ఎక్కేసాం. ఇప్పుడు మనందరం ఎక్కడ బయలుదేరుతున్నాం?
తమిళనాడు.
దారి తెలిసిన వాడు ఎక్కడ ఉన్నాడు?
చెన్నై.
బయట ఉన్నాడు. చెన్నై ఉన్నాడా? దేవుని స్తోత్రం. బయట ఉన్నాడు. ఒరే, దారి తెలిసిన వాడు నేను రా, నాకు స్థలం ఇవ్వండి అంటున్నాడు ఆయన. లేదు లేదు, మాకు సరిపోదు ఇక్కడ, అందరం నిండిపోయాము, నువ్వు బయటే ఉండు, మాకు అడ్రస్ చెప్పు అంటున్నాడు. మనం అంటున్నాము. దేవుని స్తోత్రం. అప్పుడు వెళ్తామా? అప్పుడు వెళ్తామా? వెళ్తామా? ఎందుకు?
దారి చూపించేవాడు మా బస్సులో లేడు కాబట్టి.
ఇప్పుడు సంఘాలలో, క్రైస్తవ కుటుంబాల్లో యేసు ప్రభు ఎక్కడున్నాడో తెలుసా? యేసు ప్రభు ఎక్కడున్నాడో తెలుసా? కొద్దిగా. ఓకే. యేసు ప్రభు ఎక్కడున్నాడో తెలుసా? బస్సు లోపల లేడు. అంటే మన ఇంట్లో లేడు. అంటే మన గుండెల్లో లేడు. గుండెల్లో యేసు ప్రభు లేకుండానే మనం క్రిస్మస్ జరుపుకుంటున్నామేమో. మన ఇంటిలో యేసు లేకుండానే ఒకవేళ క్రిస్మస్ జరుపుకుంటున్నామేమో. తోడుండేవాడు, రక్షించేవాడు, నిన్ను పరలోకానికి తీసుకెళ్లేవాడు బయట ఉన్నాడేమో. ఒకవేళ ఆయనను బయట పెట్టుకొని నీవు సంబరాలు చేసుకున్నా, పాటలు పాడినా, ప్రార్థనలు చేసుకున్నా, బైబిల్ పట్టుకొని నేను క్రైస్తవునని చెప్పుకున్నా, మనము పరలోక రాజ్యం వెళ్ళము. పరలోకానికి మార్గమైన వాడు, పరలోకానికి దారి తెలిసిన వాడు ఎక్కడ ఉండాలో తెలుసా? బస్సు లోపల ఉండాలి. అంటే